సామాజిక కోణాన్ని చిత్రంగా మలుస్తూ రూపొందించిన దళారి మూవీని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. నగరంలోని తిరుమల థియేటర్లో karimnagar రామడుగు మండలం శ్రీరాములపల్లెకు చెందిన గోపాల్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు డైరెక్టర్ గోపాల్ రెడ్డిని శాల్వలతో సత్కరించారు. టపాసులు కాల్చుతూ సందడి చేశారు. బీజేపీ నేత గుజ్జల రామకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. దళారి సినిమాను ఆదరిస్తూ నూతన దర్శకులు, నిర్మాతలను ప్రోత్సహించాలని అవసరముందని గుజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. సామాజిక కోణంతో రూపొందించిన చిత్రం అందరికీ నచ్చుతుందని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని చిత్రాలు నిర్మించేలా ప్రోత్సహించాలని సూచించారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అంశాలను చేర్చాలని తెలిపారు. సినిమాను విజయవంతం చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి, నిర్మాత వెంకటరెడ్డి, నూతన నటులు గౌరీ శ్రీనివాస్, సినీ నటులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సంతోషం ఏంటంటే దళారి అనే ఒకటి ఒక సినిమాను మరి స్థానికుడు తమ్ముడు గోపాల్ రెడ్డి దర్శకత్వం వహించి కథను రాసి ఇవాళ karimnagar కు సంబంధించినటువంటి సామాజిక కోణాలు, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి సామాజిక కోణాల్లోకి వెళ్ళి ఒక మంచి ఫిలిం ఇవాళ రాసి రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంగా ప్రొడ్యూసర్కు, డైరెక్టరు వెంకటరెడ్డికి, గోపాల్ రెడ్డి తమ్ముడికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఫిలింను అందరూ ఆదరించాలి, అందరూ చూసి ఇలాంటి దర్శకులను, ఇలాంటి కొత్తగా వచ్చినటువంటి ప్రొడ్యూసర్స్ని అందరినీ కూడా మనం ఎంకరేజ్ చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ ఫిలింను అందరూ చూడాలి. ఒక సామాజిక కోణంలో ఉన్నటువంటి ఈ ఫిలిం అందరికీ ఒక మంచి నచ్చుతుంది, అందరికీ కూడా నచ్చి మరి ఈ సినిమాను ఇంకా మనం ముందుకు తీసుకుపోవడం కొరకు, అదే డైరెక్టర్ను ఇంకా అనేక సినిమాలు భవిష్యత్తులో తీయడానికి కొరకు ఎంకరేజ్ చేయడం కొరకు మనం మరి ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది.
ఈరోజు రిలీజ్ అవుతున్న అన్ని సినిమాలకు ఓపెనింగ్లు రావాలని, అన్ని సినిమాలు విజయవంతం కావాలని, ఈ రోజుకు అన్ని థియేటర్లలో అన్ని సినిమాలను ఆదరించాలని ఈ గోపాల్ రెడ్డి మనస్ఫూర్తిగా కోరుకుంటుండు. అందులో వస్తున్న మా సినిమా దళారి, ఇవాళ రిలీజ్ అవుతున్న పన్నెండు సినిమాలలో మా సినిమా దళారి. మా దళారి సినిమాను కూడా అన్ని సినిమాలతో పాటుగా మమ్మల్ని కూడా ఆదరించండి. ఎందుకంటే మేము ఒక సామాజిక కోణం అనేది కాకుండా ఒక గుణానికి సంబంధించిన సినిమా ఇది. ఒక మనిషిలో ఉండే క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, ప్రతి మనిషి తన హృదయంలో ఒక మంచి వ్యక్తి. దళారి అంటే అందరూ బ్రోకర్ అనుకుంటారు, ఆ బ్రోకర్ కాదు మన సినిమాలో, దళారి అంటే మీడియేటర్. ప్రతి రంగంలో ప్రతి అవసరానికి మధ్యవర్తి కావాలి. అలాంటి మధ్యవర్తిగా ఉండే సినిమా మా దళారి సినిమా.